జై Ganesh auto union Kakinada R T C complex Paraspeta వద్ద ఐదు వేల మందికి భారీ అన్నదాన కార్యక్రమం నిర్వహణ ఈ రోజున జరుగుతూ ఉంది. పూర్ణ వర్షం పడుతున్నప్పటికీ కూడా ఇక్కడ ఆహార పదార్థాలకు లోటు లేకుండా అందరికీ సమృద్ధిగా అన్ని రకాలుగా కూడా ఏర్పాటు చేశారు. మరి ఆటో యూనియన్ సభ్యులు దాతలతో పాటుగా ఆ యొక్క యూనియన్ సభ్యులందరూ కూడా చందాలు వేసుకుని పంతొమ్మిదేళ్లుగా ఇక్కడ కార్యక్రమాలు నిర్వహించడం అనేటువంటి చాలా అభినందనీయమైన విషయం. నగర గణేశ ఉత్సవ సమితి ఆంధ్రప్రదేశ్ జిల్లా కమిటీ ఆధ్వర్యాన ఈ కాకినాడ జిల్లాలో కాకినాడ సిటీ రూరల్, అదేవిధంగా పిఠాపురం, తుని, పెద్దాపురం, అదేవిధంగా ప్రత్తిపాడు, జగ్గంపేట మున్నగు అన్ని నియోజకవర్గాల్లోనే ఉన్నటువంటి నగర పట్టణ గ్రామ పంచాయతీ ప్రాంతాల్లో పన్నెండు వేల గణపతి నవరాత్రులు జరిగాయి. ఈ పన్నెండు వేల పందిరిలోనూ కూడా విరివిగా అన్నదానాలు జరుగుతూ ఉన్నాయి. ఈ అన్నదానాలు జరగడం వల్ల ఆధ్యాత్మిక దృక్పథము, అదేవిధంగా సామాజిక సేవ, అదేవిధంగా జీవిత క్రమశిక్షణ అలవడతాయి.
భక్తులకు మనవి, వైట్ రైస్ సాంబార్లో బిజీ పెట్టామండి. భక్తులందరూ వినియోగించుకోవాలని కోరి ప్రార్థిస్తున్నాం.
ఈ యొక్క నగర గణేశ ఉత్సవ సమితి వచ్చే ఏడాది ఉగాది రోజున ప్రత్యేకించి ఉగాది వేడుకల్ని పంచాంగ శ్రవణాన్ని నిర్వహించి ఈ యొక్క జిల్లాలో నూతన కమిటీలు ఏర్పాటు చేయడం, ఆహ్వాన కమిటీలు ఏర్పాటు చేయడం అనేటువంటి కార్యక్రమం జరుగుతుంది.
మా కమిటీ వారికి సహకరించవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం.
అందరూ కూడా ఈ యొక్క గణేశ ఉత్సవ సమితి కార్యక్రమంలో భాగస్వాములైనటువంటి ప్రతి ఒక్కరికి కూడా అభినందన పత్రాలు అందించడం జరుగుతుంది. ఈ అభినందన పత్రాల్ని double nine four eight one four six triple nine double nine four eight one four six triple nine నెంబర్కి మీ వివరాల్ని, అడ్రస్ని వాట్సాప్ చేస్తే తపాలా ద్వారాగా మీకు చేరడం జరుగుతుంది. సిటీలోని రూరల్లోని కూడా నేరుగా అందజేసే కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి ఈ అవకాశాన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాల్సిందిగా గణేశ ఉత్సవ సమితి గౌరవ అధ్యక్షులుగా మీ అందరినీ కూడా కోరి ప్రార్థిస్తున్నాను.